Praise the Lord. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. ఆయనకు మన పట్ల అనుదినము నూతనంగా వాత్సల్యత పుట్టుతూ ఉందట. ఆయన కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచేది. కాబట్టి మనము ఎంత భయంకరమైన పాపం చేసినా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువా నన్ను క్షమించు అని అడిగాము అనుకోండి, మనము వెంటనే క్షమించబడతాము. ఇలాంటి గొప్ప దీవెన దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉండగా మనం ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళకూడదు? వేకువనే లేచి ఆయన సన్నిధికి వెళ్దాం. గత దినంలో మనం ఎన్ని పాపములు చేశామో మనం ఆయన సన్నిధిలో ఒప్పుకుందాం. మన పాపములన్నీ ఆయన ఎదుట ఒక తెరిచిన పుస్తకంలాగా మన జీవితం ఉంది. మనము ఒప్పుకుంటే చాలు, ఆయన పరిశుద్ధమైన రక్తము మన పాపములను కడిగివేస్తుంది, మనలను పరిశుద్ధులుగా చేస్తుంది, పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి మనము అస్సలు భయపడవలసిన అవసరమే లేదు. ఎంతో నెమ్మదితో ఆయన సన్నిధిలో మనము ఉండవచ్చు, ప్రశాంతమైన హృదయంతో ఉండవచ్చు. ఆయనను అడగాలి. మనం ఏదైనా అడిక్షన్కు గురై ఉన్నామా ఆయన సన్నిధిలో అడగాలి. అడిగినప్పుడు ఆయన తప్పకుండా మనల్ని వాటి నుంచి విడుదల చేసి తన యొక్క కృపను మన పైన కుమ్మరించి మనకు నిత్య జీవంని ఇస్తాడు, మనకు రక్షణను ఇస్తాడు. నువ్వు ఇప్పుడే ఆయన సన్నిధికి రా. ఎప్పుడు కూడా భయపడవద్దు. అయ్యో నేను పాపిని, నేనెలాగా అని అనుకోవద్దు. ఆయన సన్నిధిలో నీవు తప్పకుండా నిలవగలవు. దేవుడు మనకు ఆ యాక్సెస్ ఇచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆ విలువైన ఆ శిలువ యాగం ద్వారా మనకు ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఒక మార్గం ఏర్పడింది. కాబట్టి ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు మనం వెళ్ళవచ్చు. ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుడుతూ ఉంది. కాబట్టి మనము నమ్మదగిన ఆ దేవుని దగ్గరికి వెళ్దాం. దేవుడు మనల్ని క్షమించే దేవుడు, ఆయన మనల్ని చేర్చుకునే దేవుడు, మనల్ని ఎప్పుడూ తోసివేసే దేవుడు కాదు. మనము ఆ ధైర్యంతో ముందుకు వెళ్దామా? దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.